గత వారం రోజుల క్రితం రాజమండ్రి సమీపంలో ప్రవీణ్ కుమార్ అనే ఒక పాస్టర్ గారు అనుమాన పరిస్థితుల్లో మోటార్ సైకిల్ మీద వస్తూ చనిపోవడం జరిగింది. వారు వాక్యం చెప్పడంలో కానీ, అలాగే దేవుని నమ్ముకుని, ప్రభువుని నమ్ముకుని అనేకమైన ప్రసంగాల్లో అనేకమైన లాంగ్వేజెస్ కూడా మాట్లాడుతూ సేవలను అందిస్తూ ఉన్నారు. వారు హైదరాబాద్ నుంచి వస్తూ హై హైదరాబాద్ నుంచి విజయవాడ రావడం, విజయవాడ నుంచి రాజమండ్రి వచ్చిన తర్వాత వారు దగ్గరలో కొంత టైంలో పన్నెండు గంటల టైంలో చనిపోయినట్టుగా పోలీసులు అవి కూడా చెప్తూ ఉన్నారు. కానీ ప్రజలకి వారు చనిపోయిన అక్కడ విధానం చూస్తే వారు మోటార్ సైకిల్ మీద పడి, వారి మీద మోటార్ సైకిల్ పడి ఉండడం, అది యాక్సిడెంట్కు కాదు, ఎవరో దీన్ని వెనకాల ఉండి వారిని చంపేశారు అన్నది ఎక్కువ మంది భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా క్రిస్టియన్స్ అనుకున్న వాళ్ళందరూ కూడా అదే మైండ్లో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీని మీద హై లెవెల్లో కమిటీ వేసి దాని మీద అంతా కూడా మినిట్ మినిట్ చూస్తూ ఉన్నారు. అయినా కానీ ఇంకా లేట్ చేయకుండా, లేట్ అవ్వకుండా ఉండే విధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అలాగే హోమ్ మినిస్టర్ మేడం కూడా నేను ఎప్పటికప్పుడుకి ఈ రెండు మూడు రోజుల్లో చూసింది టీవీలో కానీ పేపర్లో కానీ చూస్తున్నాం. దానికి ఎవరు దానికి ఏ విధంగా జరిగిందన్న దాని మీద పూర్తిగా దాని మీద ఎంక్వైరీ చేసి నిజ నిజాలు బయటకు వచ్చేలాగా చేసి ప్రజలకున్న అనుమానాన్ని తీర్చే విధంగా చేయమని చెప్పేసి కోరుతూ ఉన్నాను. దీని నిమిత్తం యానంలో కూడా యానంలో క్రిస్టియన్ సంఘాలన్నీ కూడా రేపు ఒక ప్రొసెషన్ పెట్టినట్టుగా తెలిసింది. వారికి పూర్తి పూర్తిగా నా సహాయం ఉంటుంది. ఏ మతస్థులైనా సరే, ఏ కులస్తులైనా సరే వాళ్ళ సెంటిమెంట్ని ఎక్కడ కూడా దెబ్బతినకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం వాళ్ళ మీద ఉంటాయి. అందుకని వారు రేపు మొదలు పెట్టేటప్పుడు కూడా నేను అక్కడికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా దీని విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా న్యాయం చేస్తుందని, దాని మీద బాగా డెప్త్గా ఎవరన్నా ఉంటే కూడా ఇది అనుకున్న ఇది యాక్సిడెంటల్గా జరిగిందా లేదు ఎవరైనా కానీ అతన్ని చంపబ చంపించబడ్డారా అన్నది నిజ నిజాలు తప్పనిసరిగా ఎటువంటి స్వార్థం లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా చేస్తుందని చెప్పేసి నేను ఆశిస్తూ ఉన్నాను.
ఆ, అందుకని దీన్ని వాట్సాప్లోనో ఇంకోటో వచ్చేది ప్రతి విషయాన్ని కూడా నమ్మకుండా ప్రభుత్వానికి కూడా కొంత టైము మనం ఇచ్చి దాని నిజాలు తీసుకునే విధంగా మీరందరూ కూడా పాస్టర్స్ కానీ భక్తులు కానీ అందరూ కూడా ఆ, ఆ విధంగా ఆలోచన చేసుకోండి. ఎవరో రెచ్చగొట్టిన విధానంగా మనం రెచ్చిపోకుండా మనం లా అండ్ ఆర్డర్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ, చేసినట్టయితే తప్పనిసరిగా ఆ, ఆ సంఘటన ఏ విధంగా జరిగిందన్నది ప్రభుత్వం ఆ, ఇంకా సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను.